రాజకీయ మనుగడ కోసమే వైకాపా ఫేక్ పోరాటాలు అని పరీక్షల సమయంలో యువత పోరు అంటూ విద్యార్థుల్ని ఇబ్బందులకు గురిచేస్తూ వైకాపా దుర్మార్గపు రాజకీయాలు ఆపాలని గుంటూరు జిల్లా తెలుగు యువత అధ్యక్షులు రావిపాటి సాయికృష్ణ, టీఎన్ఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షులు మన్న వంశీకృష్ణ ఆగ్రహం వ్యక్తం చేశారు. యువత పోరు పేరుతో ఏపీ ప్రజల్ని మరోసారి మోసం చేస్తూ ఫీజు రియంబర్స్మెంట్, వసతి దీవెన సకాలంలో చెల్లించని జగన్ ఇప్పుడు నిరసనకు పిలుపునివ్వడాన్ని ఖండిస్తూ గుంటూరు జిల్లా తెలుగు యువత విద్యార్థి విభాగాల ఆధ్వర్యంలో గుంటూరులోని అంబేద్కర్ సర్కిల్లో జగన్ బకాయిలు ఎగ్గొట్టిన విధానాన్ని ప్లకార్డుల రూపంలో ప్రదర్శిస్తూ నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా రావిపాటి సాయికృష్ణ మాట్లాడుతూ తన పాలనలో వేల కోట్ల విద్యార్థుల ఫీజు బకాయిలు పెట్టి మాజీ ముఖ్యమంత్రి జగన్ నానా ఇబ్బందులు పెట్టాడని, నాటి సర్కార్ 780 కోట్ల బకాయిలు ఎన్డీఏ సర్కార్ చెల్లిస్తే విద్యార్థులు శ్రద్ధగా పరీక్షలు రాస్తున్న సమయంలో ఫీజు పోరు అంటూ ఆందోళనకు పిలుపునివ్వడం ఏంటని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర తెలుగు విద్యార్థి కార్యనిర్వహణ కార్యదర్శి కంచర్ల ధర్మతేజ, తెలుగుదేశం పార్టీ నాయకులు తిరువీధి హరికృష్ణ, జిల్లా తెలుగు యువత ప్రధాన కార్యదర్శి షేక్ నాగూర్ మీరా బాబు, జిల్లా అధికార ప్రతినిధి షేక్ షుకూర్, కార్యనిర్వహణ కార్యదర్శి మన్నం శ్రీనివాసరావు, కార్యదర్శులు ఈదర త్రినాథ్ తదితరులు పాల్గొన్నారు.
దొంగ మేనమామ జగన్ రెడ్డి, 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 దొంగ మేనమామ జగన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి కళ్ళబొల్లి మాటలతో ఫీజులు ఎగ్గొట్టిన జగన్మోహన్ రెడ్డి.
సిగ్గు జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, ఫీజు బకాయిల కొట్టిన జగన్మోహన్ రెడ్డి, ఫీజు బకాయిల కొట్టిన జగన్మోహన్
జగన్మోహన్ రెడ్డి, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. జిందాబాద్ చంద్రబాబు నాయుడు గారు.